Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఈరోజు. సో మా ఊర్లో కూడా శ్రీరామనవమి జరిగిందండి. సో ఆ కార్యక్రమాలు నేను పాల్గొన్నాను. ఆ వీడియోస్ అన్ని వీలైతే రేపు పెడతాను నేను. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే మీరు కోవిడ్లో ఉన్నారా? సో మీరు మీ యొక్క మీకు వచ్చిన శాలరీ ఎక్స్చేంజ్ ద్వారా కాకుండా హుండీ ద్వారా పంపిస్తున్నారా? అయితే జాగ్రత్త. సో హుండీ ద్వారా మీరు డబ్బులు పంపిస్తే ఫస్ట్ మీ అకౌంట్లో డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా, ఇప్పుడున్న పద్ధతి ఇదే. అయితే మీ అకౌంట్కి రాంగ్ తప్పుడు అకౌంట్ల నుంచి ఏదన్నా రాకూడని తప్పుడు అకౌంట్ల నుంచి మీ అకౌంట్ డబ్బులు వస్తే అది మీకు చాలా చాలా ప్రమాదం, భవిష్యత్తులో చాలా చాలా ప్రమాదంలో ఇరుక్కుంటారు. మనీ లాండరింగ్ కానీ హవాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కేసులు మీ మీద నమోదవుతాయి. సో హుండీ పద్ధతిలో డబ్బులు పంపించేవాళ్ళు ఒకటి ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎక్స్ట్రా ఎక్కువ కమిషన్ వస్తుందని చెప్పి, ఇది ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పి చాలా చాలా మంది హుండీ హుండీ ద్వారా పంపిస్తుంటారు. ఓకే, నెక్స్ట్ ఇల్లీగల్గా కువైతీస్ ఇల్లీగల్గా క్యాంపెయిన్స్ ఏర్పాటు చేస్తారు కదా, ఈ క్యాంపెయిన్స్ని అధికారులు రిమూవ్ చేసేస్తున్నారు. నెక్స్ట్ ప్రపంచంలో కువైట్కి అతిపెద్ద వ్యర్థాలు కలిగిన దేశంగా ఒక పెను ముప్పు రాబోతుందండి. అంటే మన మనుషులు వాడుతున్న వేస్ట్ ఉంటుంది కదా, ఎలక్ట్రికల్ కానీ వస్తువులు కానీ ఈ ప్లాస్టిక్ కానీ, దీనివల్ల అతిగా ఎక్కువగా భారీగా వ్యర్థాలు పెరిగిపోతున్నాయంటే కువైట్లో. నెక్స్ట్ జిలిబ్ హోటల్లో ఇద్దరు అన్నదమ్ములు అరబ్ అరబ్ దేశానికి సంబంధించిన అన్నదమ్ములు కొట్టేసుకున్నారండి, వాళ్ళిద్దరిని డిపోర్ట్ చేస్తారు. సో తర్వాత ఒక ప్రవాస టీచర్ ఒక ప్రవాస టీచరు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు నుండి విధుల్లోనే లేదు, కానీ ఆమె అకౌంట్లో శాలరీ పడిపోతుందంటండి. లక్ష ఒక లక్ష ఐదు వేల మూడు వందల ముప్పై ఒక దినాలు శాలరీ పడ్డదంట ఇప్పటి వరకు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో మహిళలు మగవారి అనుమతి లేకుండా వారి యొక్క దుస్తుల్ని వారే నిర్ణయించుకోవచ్చు, ఏ దుస్తులు వేసుకోవాలని చెప్పి. సో కొత్త రూల్ వచ్చింది. తర్వాత బీ లాబన్ బీ లాబన్ అనే సంస్థ సౌదీలో ఉన్న అన్ని బ్రాంచెస్ని క్లోజ్ చేస్తుంది గవర్నమెంట్ వారు. కారణం ఏంటంటే ఈ సంస్థలో అత్యధికంగా ఫుడ్ పాయిజన్ అయిపోయిన కేసులు నమోదవుతున్నాయి ఈ సంస్థ పైన. సో తర్వాత ఇండియా వచ్చేటప్పుడు మీరు ఇండియా వచ్చేటప్పుడు ఫ్లైట్ ఎక్కారనుకోండి, ఫ్లైట్ త్వరగా బయలుదేరలే, ఒక మూడు రెండు మూడు గంటలు డిలే చేసి నిలబ నిలబెట్టేశారు. అలాంటి టైంలో మీరు ఫ్లైట్ దిగి కిందకు వచ్చేయచ్చు. వచ్చేస్తే టికెట్ మీ ఆ ఫ్లైట్లో మీరు జర్నీ చేయకూడదు అనుకుంటే టికెట్ మీరు డబ్బులు రిఫండ్ తీసుకోవచ్చు. సో లేదా సదరు ఎయిర్లైన్స్ పైన మీరు కంప్లైంట్ చేసి కంప్లైంట్ చేస్తే మీకు టికెట్ కొన్న టికెట్ కొన్న ప్రైస్ కన్నా వన్ అండ్ హాఫ్ పర్సెంట్ పైన మీకు డబ్బులు తిరిగిస్తారు. ఇదే రూల్, ఇది గవర్నమెంట్ రూల్ అండి ఇది. సో ఎందుకంటే చాలా కొన్ని కొన్ని ఫ్లైట్లు బాగా డిలే చేస్తాయి. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే జద్దాలో జద్దాలో ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సులు ప్రారంభించేశారండి. ఒక అరవై బస్సుల పైన వచ్చేసాయి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ బస్సులు తిరుగుతున్నాయి జద్దాలో. తర్వాత యూఏ విషయానికి వెళ్తాం. యూఏ విషయానికి వెళ్తే దొరికిన డబ్బు ప్రవాసీ ఇద్దరు ప్రవాసీలు వ్యక్తులు వ్యక్తులని దుబాయ్ పోలీసులు సత్కరించారు. కారణం ఏంటంటే వారికి దొరికిన డబ్బును తిరిగి మళ్ళీ వారు కస్టమర్కి ఇచ్చేశారు. భారీ మొత్తంలో డబ్బు బంగారం దొరికింది, కస్టమర్కి తిరిగి ఇచ్చేసారనమాట. సో తర్వాత ఇలా నెంబర్ ప్లేట్ను హైడ్ చేసి ఇలా నెంబర్ ప్లేట్ని హైడ్ చేసి మీరు కారు నడిపితే ఈ విధంగా కారు నడిపిన ఒక వ్యక్తికి ఇరవై వేల దిరమ్స్ ఫైన్ వేశారు దుబాయ్లో. తర్వాత అబుదాబిలో నలభై ఒక్క ప్రొడక్ట్స్ అన్సేఫ్, ఇవి వాడితే సేఫ్ కాదని చెప్పి నలభై ఒక్క ప్రొడక్ట్స్ పైన బ్యాన్ విధించారు. సో వెయిట్ లాస్ సంబంధించింది కానీ, కాస్మెటిక్ సంబంధించింది కానీ. తర్వాత యుఏఈ యుఏలో వీసా ఆన్ అరైవల్ ఇండియన్స్కి, సో ఈ ప్రోగ్రాన్ని మరింత ఎక్స్టెండ్ చేశారు. సో ఇంకా అంటే ఇండియన్స్ వచ్చి వీసా ఆన్ అరైవల్ వీసా తీసుకోవచ్చు అనమాట. సో ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే ఒక తెలుగు మహిళకి జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతుందండి. ఆమె సొంత వీసాలో ఉంది. సో ఈ ఇంట్లో పనిచేసే హౌస్ మేట్ జాబ్ కానీ, ఏదైనా ఈ షాపుల్లో ఉండే పని ఉంటే కానీ కొంచెం నెంబర్ కాల్ చేసి చెప్పండి, తెలుగు మహిళ ఇబ్బంది పడుతుంది. తర్వాత జో ఆలుక్కాస్ జో ఆలుక్కాస్ అనే సంస్థ అన్ని జో ఆలుక్కాస్ అనే ప్రతి షాప్లో కూడా, అంటే ఎక్స్చేంజ్లో ఉంటాయి, బంగారు షాపులు ఉంటాయి కదా జో ఆలుక్కాస్ అంటే ఎక్కువగా. సో మేబీ ఎక్స్చేంజ్లోనే బిఎల్ఎస్ సేవలు అందుబాటులో ఉన్నాయండి. అంటే పాస్పోర్ట్ రెన్యూల్ కానీ, వీసా వీసా సంబంధించిన కలెక్షన్ కలెక్షన్ అటెస్టేషన్ ఉంటాయి కదా, ఇటువంటి సంబంధించిన పాస్పోర్ట్ సంబంధించిన సేవలు కావాలంటే మీకు వామన్ అంతా జో ఆలుక్కాస్ సెంటర్లో ఈ బిఎల్ఎస్ సేవలు అందుబాటులో ఉన్నాయంట. తర్వాత వామన్లో టెంపరేచర్ పెరగనుంది. ఇప్పుడు ఆల్రెడీ నలభై డిగ్రీలు నమోదు అయిపోతుంది వామన్లో. గత రెండు నెలల్లో గత రెండు నెలల్లో ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మంది విజిటర్స్ వామన్కి వచ్చారు. ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఒక ముప్పై రెండేళ్ల అరబ్ వ్యక్తి కారు యాక్సిడెంట్ అయింది. కారు యాక్సిడెంట్ అయింది కదా, సముద్రంలో పడిపోయింది కారు. సో పాపం అతను సముద్రంలో చనిపోయాడు ఒక వ్యక్తి. నెక్స్ట్ ఏప్రిల్ పదకొండవ తారీఖున గరికపాటి నరసింహారావు గారు సో ప్రవచనాలు చెప్తారు కదండి, ఈయన ప్రవచనాలు చాలా బాగుంటాయి, రియల్ ఫ్యాక్ట్గా ఉంటుంది అనమాట, నిజం చెప్పేస్తాడు ఆయన, ఏమి దాయకుండా. సో గరికపాటి నరసింహారావు గారు సో బెహ్రిన్ అంటే పదకొండో తారీఖున బెహ్రిన్ కేరళీయ సమాజం వద్దకు వస్తున్నారని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. తెలుగు కళా సమితి బెహ్రిన్ వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయనున్నారు. సో దగ్గర ఉన్న వాళ్ళు మీరు వెళ్ళి చూడొచ్చు. తర్వాత సౌదీ సౌదీ దగ్గరలో అంటే బెహ్రిన్ సౌదీ దగ్గరలో four point five Richter scale పైన భూకంపం వచ్చిందని చెప్పి ఒక వార్తా కథనాలు వచ్చాయి. తర్వాత బెహ్రిన్లో ఐఫోన్ యొక్క కాస్ట్ పెరగనుందండి, ఫార్టీ పర్సెంట్ కాస్ట్ పెరుగు. ఎందుకంటే ట్రంప్ గారు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ పైన ఎక్స్పోర్ట్స్ పైన ఈ టారిఫ్లు విధించారు కదా, ఇది కూడా ఒక కారణం. ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే ఖత్తర్ యొక్క అగ్రికల్చర్ యొక్క అగ్రికల్చర్ యొక్క మార్కెట్ సైజ్ తెలుసా మీకు? ఖత్తర్లో వ్యవసాయం సంబంధించిన మార్కెట్ సైజు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఆరు వందల యాభై ఆరు మిలియన్ రియల్ అంటండి. చూడండి, ఖత్తర్లో అత్యధికంగా వ్యవసాయాన్ని బాగా డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే కరోనా టైంలో ఫుడ్ కోసం ఇలాగ మరొకసారి క్రైసిస్ వస్తే మనం వేరే దేశం పైన ఫుడ్ కోసం ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవడానికి ఆధారపడకూడదని చెప్పి అత్యధికంగా ఖత్తర్లోనే లోకల్లోనే అన్ని రకాల కూరగాయలు, పళ్ళు, ఈ రైస్, గోధుమలు అన్నీ ఖత్తర్లోనే ప్రొడ్యూస్ చేసి ఏర్పాటు చేస్తున్నారు. అందువల్ల అగ్రికల్చర్ మార్కెట్ పెరిగిపోయింది ఖత్తర్లో. Next third Gulf Cooperation Council meeting జరిగింది ఖత్తర్లో. ఆరు గల్ఫ్ దేశాల నుండి మూడు వందల మంది పాల్గొన్నారు. తర్వాత రెండు వేల మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ ప్లాంట్కి అనుమతులు జారీ చేశారండి. కొత్త ప్రాజెక్ట్ అనమాట ఇది. అంటే ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పవర్ ప్లాంట్ ఇది ఖత్తర్లో నిర్మించబోతున్నారు. ఇప్పుడు చాలామంది ఇంజనీర్స్కి, చాలామంది వర్కర్స్కి ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది ఖత్తర్లో. సో త్వరలో వీసాలు కూడా అందరికీ వీసాలు వచ్చే అవకాశం ఉందండి ఖత్తర్లో. సో గాయ్స్ ఇదేనండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.